వెనక్కి రాండి, నలుగు పెట్టద్దా?
గారికి బండ్లదొడ్డి భజన సభ్యులు ఇప్పుడు సన్మానం చేస్తున్నారు.
లేదు అటు సైడ్ పో.
ఇప్పుడు మన కృష్ణమూర్తి యాదవ్ గారు ఒక గింజ నాటితే, ఒక గుమ్మడి గింజ నాటితే ఎన్ని గుమ్మడి గింజలు అవుతుంది అనేది మనకు తెలుసు. కాబట్టి అదే మాదిరిగా ఆ గుమ్మడి గింజ ఎన్ని గింజలు అయినాయంటే ఆ మాదిరిగా ప్రతి ఊరికి, ప్రతి పల్లెకి, ప్రతి గ్రామానికి, ప్రతి మండలంలో కూడా కృష్ణమూర్తి దాస్ అనేది పేరు పేరున ఊరు ఊరున ఆ పేరు భోగి చెప్పని అలివి కాదు, ఆ రకంగా ఉంది.
నేను పట్టుకున్నా,
ఎక్కడ కానీ ఐవోర్ అంటే ఎక్కడ కానీ చెప్పని అలివి ఉంటారు. ఆ మాదిరి కృష్ణమూర్తి యాదవ్ గారు ఈరోజు బండ్లదొడ్డిలో సన్మానం చేసుకుంటున్నారు. ఘనంగా ఘనంగా సన్మానం చేస్తున్నారు భజన బృందం వారు. ఇంకా ఐవోరికి ఇంకా రెండు రిజర్వ్లో ఉన్నాయి.
కొంచెం వెనక్కి రండి, వీడియో
మీరు ఎప్పుడెప్పుడు అయిపోతుంది, ఎప్పుడెప్పుడు కాబోతుందని జనాలు వెయిటింగ్లో ఉన్నారు.
వెనక రే కొంచెం రారా, రండి ఇట్లా వెనక్కి కూర్చోండి.
రెండు భజనలు రిజర్వేషన్లో ఉన్నాయి.
నా మళ్ళా పెట్టుకువా?
ఇక్కడికి రావడమే, ఇంత దూరం రావడమే ఐవోరు గొప్పతనం, మీ గొప్పతనం, ఐవోరు గొప్పతనం కాదు, మీ అదృష్టం. మీ మీ ఊర్లో భజన వేపి వేయడం కూడా ఆ దైవ ప్రాప్తి.
కొంచెం అటు రాండి, కొంచెం
వదులుతాయి కదా గురువు గారికి గాలి రావద్దా? దూరుకుంటారు పోయి ఒళ్ళో కూర్చొని.
కొంచెం
ఐవోరికి ఘనంగా సత్కరిస్తున్నారు భజన బృందం వారు, బండ్లదొడ్డి భజన బృందం వారు. పితాంబరాలతో, పట్టు పితాంబరాలతో, బట్టలతో, పూలమాలతో, సాలువలతో, పట్టు పీతాంబరం సాలువలతో సత్కరిస్తున్నారు.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
అర్థం వచ్చేస్తున్నారు.
జై మా కృష్ణ గురువు గారికి, గురువు గారికి, గురువు నేర్పించిన విద్యకే, మనకు విద్యలు నేర్పిన గురువు గారికి, కృష్ణమూర్తి దాసుకే, కృష్ణమూర్తి దాసుకే. కొంచెం సైడ్ వస్తే నీట్గా తీస్తాం.
చూసినావా?
ఒక్కొక్కరే కొంచెం గ్యాప్ ఇచ్చి ఇదేనండి. కృష్ణమూర్తి దాస్కే, కృష్ణమూర్తి దాస్కే, మనకు విద్యను నేర్పిన గురువు గారికే, మనకు విద్యను నేర్పిన గురువు గారికే. కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కరే పోండి, సరిపోతుంది. మీరు అడ్డంగా రావద్దండి, అట్నే లేచి వెనక్కి వచ్చేయి. అట్నే వెనక్కి వచ్చేయి, ఇటు ఇటు ముందరకు రావద్దు. కృష్ణమూర్తి దాస్ గారికి సన్మానం. గజ్జ పూజ మహోత్సవంలో శిష్యులు సన్మాన కార్యక్రమం, కానుకలు అన్నీ ఇచ్చారు.
బండ్లదొడ్డి గ్రామం గ్రామంలో
బండ్లదొడ్డి గ్రామం, బండ్లగొ బండ్లదొడ్డి గ్రామంలో
ఏయ్ బాబు కడగరా.
చెక్క భజన గజ్జ పూజ మహోత్సవంలో కృష్ణమూర్తి దాసు గారికి సన్మాన కార్యక్రమం. శిష్యులందరూ పాద నమస్కారం, పాదాభివందనములు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పాదాభివందనములు. విద్య నేర్పిన గురువులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. రే బాబు, అది బండ్లదొడ్డి గ్ర బంగారుపల్లి మండలం బండ్లదొడ్డి భజన సభ్యులు
సీతారామ చెక్క భజన బృందం.
సీతారామ చెక్క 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 భజన బృందం గురువు గారికి సన్మాన కార్యక్రమం, గజ్జ పూజ సన్మాన కార్యక్రమం.
కాదు, ఇటు ముందు కనపడరు, అందరు ముందుకు రండి, కనపడరు మీరు.
ప్రహ్లాద రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం.
ఎందుకు మాట్లాడు?
స్టార్ట్ చేయరా.
ఓకేనా? ఎవరా? ఓ హా ర్ర మ్య బాహుబలి సినిమా. గురువు గారితో శిష్యులు.